Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఈ నెల ఎనిమిదవ తారీఖున భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ పథకం అన్నమాట. ఎన్ని పథకాలను అమలు చేసినా కూడా ఈ యొక్క పథకాన్ని కనుక అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చాలా మంచి పేరు అనేది వస్తుంది మహిళల దగ్గర నుంచి. మరి మహిళలకు ఉపయోగపడేటువంటి ఈ పథకానికి సంబంధించిన వివరాలు అయితే మనం తెలుసుకుందాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే ప్రకటించారు. ఉచిత బస్సు ప్రయాణం కానీ మనకు వారికి మిగిలినటువంటి పథకాలను కూడా మనకు అమలు చేయడం జరిగింది ఆయన. మరి ఈ పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ నెల ఎనిమిదవ తారీఖున మరొక కొత్త పథకాన్ని ఆయన ప్రారంభించబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల ఈ యొక్క పథకం అనేది వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం అయితే తెలపబోతోంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించి. ఇక ఇంతకు ముందే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ చిట్చాట్లో కూడా, ఢిల్లీ మీడియా చిట్చాట్లో ఆయన మాట్లాడుతూ కూడా మహిళలకు యొక్క పథకాన్ని అమలు చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఏ పథకాన్ని అమలు చేస్తున్నారు, ఏ మహిళలు అర్హులు, ఏ ఏ పత్రాలు ఉండాలి, ఏ ఏ జిరాక్సులు ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోవాలి, అది కూడా మెసేజ్ రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని అయితే మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ మరెంతో మందికి ఈ యొక్క పథకాల ద్వారా మేలైతే చేస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరిన్ని అప్డేట్స్ను మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినప్పుడల్లా మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలను అయితే ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఇక రేషన్ కార్డు కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా మహాలక్ష్మి కింద ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారు. అలాగే ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తూ ఉన్నారు. అలాగే ఇదివరకే మనకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఇప్పటికి కూడా ప్రతి మహిళకు ఒక సెంటు కూడా భూమి లేనటువంటి పేద మహిళలకు ఆరు వేల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ విధంగా ఎన్నో పథకాలను అమలు చేస్తూ మహిళల అభిమానాన్ని చూరగొంటున్నటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మరొక పథకం ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలని ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చారో మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇటీవల ఎన్నో సందర్భాల్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకం గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఒకేసారి నాలుగు పథకాలను విడుదల చేసి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా కూడా ఇక్కడ అమలు చేయడం జరిగిందనమాట. నాలుగు పథకాలను ఒకే రోజున విడుదల చేయడం కూడా జరిగింది. మరి ఇందులో భాగంగానే మహిళలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకం ద్వారా కూడా ఒక సెంటు కూడా అంటే భూమి లేనటువంటి కూలి పనులకు వెళ్ళేటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చారా, ఎంతో మేలు చేశారని చెప్పుకోవచ్చు. ఒక్కొక్క మహిళకు కూడా మనకు ఆరు వేల రూపాయల చొప్పున విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మనకు డబ్బులు కూడా పైసలు కూడా పడుతూ ఉన్నాయి. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేనటువంటి నిరుపేద మహిళలందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ పథకంతో పాటుగా మనకు ఈ నెల ఎనిమిదో తారీఖున మనకు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు మరొక పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో, ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో, ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ మహిళలకు మాత్రమే ఇక ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఎనిమిదవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే మరొక కేబినెట్ మీటింగ్ కూడా ఉంది ఈ నెలలో, మార్చి నెలలో. మరి ఆ నిర్ణయం తీసుకుంటే కనుక కొత్త ఆర్థిక సంవత్సరం అంటే ఈ నెల ముప్పై ఒకటితో మనకు ఈ పాత ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. దీని తర్వాత నుంచి కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తారనమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక హామీ ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే మహిళల కోసం ఎన్నో పథకాలను అమలు చేశామని, మరి ఈ పథకాన్ని కూడా అమలు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు చాలా మేలు జరుగుతుందనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకైనా సిద్ధమైపోవడం జరిగింది. మరి దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తామని, ఇక కావాల్సినటువంటి పత్రాలను అన్నీ కూడా మహిళలు రెడీ చేసుకోవాలని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరుగుతోంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ యొక్క పథకం ద్వారా మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. కాబట్టి మీరు కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక రెడీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు జరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నారు. మనకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు, ఐదు వందల రూపాయల సిలిండర్ ఇచ్చారు. అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. అలాగే మనకు ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే ఇలా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తూ కూడా మహిళలందరికీ కూడా ఎంతో మేలు చేస్తూ ఉన్నారనమాట. ఇక దీని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చబోతున్నారు. ఇక ఈ నెలలో ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అవకాశం కల్పించి మహిళలంతా కూడా మనకు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే దరఖాస్తులను పరిశీలించి మీకు త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం అనేది అమలు అవుతుంది. అర్హతే ప్రామాణికంగా తీసుకుని ఆ మహిళలకు అమలు చేయబోతున్నారు. అలాగే ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా కొనసాగుతోంది. కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన తర్వాత మరింత మంది మహిళలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరి మహిళలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక ఈ నెలలోనే మనకి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం కూడా ప్రారంభం కాబోతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.